Sree astrology ఈరోజు తెలుగులో గోచార ఫలితం మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాం. ఈరోజు శుభదినం మంగళవారం. ఈరోజు మేషరాశి వారికి శక్తివంతంగా ఉంటుంది. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా మంచిగా ఉన్నది. శుభగ్రహాల అనుగ్రహం వాళ్ళకి కలిసి వచ్చిన రోజుగా చెప్పవచ్చు. తోబుట్టువుల మద్దతు ఉంటుంది. అభివృద్ధి అవకాశాలు లభిస్తాయి. ఆదాయంలో కొన్ని విషయాలు ఇబ్బందులు కలిగించవచ్చు. అది పాత బకాయిలు తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇష్టమైన ఆహార పదార్థాలు ఈరోజు ఆనందిస్తారు. మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్న పనులు పూర్తి చేసుకోవడం ఈరోజు మంచిది. అలాగే మీ మేనమామ నుండి కానీ మీ తోబుట్టువుల దగ్గర కానీ ఈరోజు శుభవార్త అందుకుంటారు. ఈరోజు మనసు దృఢ సంకల్పం కలిగిన రోజుగా చెప్పవచ్చు. అలాగే వృషభ రాశి వారికి, ప్రత్యేకించి వృషభ రాశి వారికి మానసికంగా ఈరోజు కొంచెం ఏదో ఒక మనసులో ఉన్న బాధలు ఇబ్బందికరం అని కనిపిస్తుంది. పోయిన పనుల్లో కొంచెం నిరాశ కలిగించినా మళ్ళీ అది శుభంగా జరగడానికి అవకాశం ఉంటుంది. కొంచెం మనసు వాగ్దాటి వరం, మీ యొక్క పేరు ప్రతిష్టలు చాలా బలంగా ఉంటాయి. ప్రజల్లో ఎప్పుడూ చాలా మమేకమై ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుకుదనంగా ఉంటారు. ఈరోజు అకస్మాత్తుక ప్రయాణాల వల్ల కొంత అలసట కలుగుతుంది. పరోక్షంగా అడ్డంకులు పని జాప్యం కలిగిస్తాయి. వ్యాపార విషయంలో గుర్చి జాగ్రత్తగా ఆలోచించండి. ప్రతి విషయంలో పొదుపుగా ఉండడం వల్ల సంక్షోభాన్ని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. భవిష్యత్ గురించి ఆలోచనలు పెరుగుతాయి. మీకు శారీరక ఆరోగ్య విషయంపై శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. స్నేహంతో కూడిన రోజుగా ఈరోజు చెప్పబడుతుంది. మిథున రాశి వారికి ఈ మిథున రాశి వారికి ఈరోజు ప్రేమలో విజయం పొందుతారు. తల్లిదండ్రుల గౌరవాన్ని పొందుతారు. మానసిక ఒత్తిడి తగ్గించుకోగలుగుతారు. ధైర్యంతో అనేక విషయాల్లో ముందడుగు వేస్తారు. అన్నదమ్ములు సహకారం బలంగా ఉంటుంది. ఈరోజు కుటుంబంలోనే పెద్దవారి ఆశీస్సులు కూడా పొందగలుగుతారు. ఆరోగ్య విషయంలో అలసత్యం తొలగిపోతుంది. ఇల్లు మారాలనే ఆలోచనలు మెరుగుపడుతుంది. విద్యార్థులు చదువుల్లో పాల్గొంటారు. ప్రయాణాల్లో మితమైన వేగం మంచిది. సామాజిక పనుల్లో గొప్పలుగా గొప్పలు చెప్పుకోవడం మానుకోండి. వ్యవసాయ పనుల్లో రాణించడం జరుగుతుంది. బంధువుల ద్వారా లాభం ఉంటుంది. ప్రయత్నాలు మెరుగుపడతాయి. అంతే కదా, ప్రయత్నాల్లో మెరుగితే మెరుగుపడితేనే మంచి ఫలితం అనేది ఉంటుంది. అలాగే సంపూర్ణ బలం కలిగిన రోజుగా మనం గుర్తించాలి. ఈరోజు కర్కట రాశి వారికి వీళ్ళకి కుటుంబంలో సంపూర్ణ మద్దతు కలుగుతారు. అనేక విషయాల్లో విజయం పొందగలుగుతారు. ఈరోజు వీళ్ళకి గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం వల్ల ఈ ఇక్కడ సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, అలాగే ధనం రాని వారికి ధనంలోకి అధిక లాభాలు రావడం అనేది కూడా జరుగుతుంది. అలాగే అనవసరమైన విషయాల్లో వెళ్ళకండి. చురుకుదనంతో వ్యవహరించి అన్ని కార్యక్రమాలు చేసుకోగలుగుతారు. అనుకున్న పనులు పూర్తి చేయడంలో శ్రమతో కూడిన పనులైనా వేగవంతంగా చేస్తారు. భూమి అభివృద్ధి సంబంధించిన ఆలోచనలు ఫలిస్తాయి. వాహన మార్పిడికి సంబంధించిన ఆలోచనలు మెరుగుపడతాయి. చిన్న వ్యాపారంలో కొన్ని సూక్ష్మ నైపుణ్యం తెలుస్తాయి. ప్రతి విషయంలోనూ మీరు ఆర్థికంగా వ్యవహరిస్తారు. ఆత్మవిశ్వాసం చాలా బలంగా ఉంటుంది. అలాగే సింహరాశాధిపతి వీళ్ళకి ఇప్పుడు చాలా అవసరం, చాలా ప్రత్యేకత, ఓపిక, సహనం ప్రత్యేకత. అలాగే మాట తీరు కానీ, ఆవేశంతో కానీ, ఎక్కడ కానీ కుటుంబ సభ్యులు కానీ భార్యాభర్తల్లో కానీ చాలా ఐకమత్యంగా ఉండేలాగా ప్రయత్నిస్తుండండి. కొన్ని మానసిక ఇబ్బందులు ఉన్నాయి. సింహరాశి ప్రభావం మనకు కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు విజయమవుతాయి. వ్యాపార లాభాలు పెరుగుతాయి. మీరు శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఏ విషయంలో పశ్చాత్తాపం లేకుండా వ్యవహరిస్తారు. కస్టమర్లు మద్దతు పెరుగుతుంది. సంతృప్తం నిండిన రోజు అంట ఈరోజు. అందువల్ల కష్టంలో కూడా విజయాన్ని పొందే అవకాశం ఉంటుంది మీకు. ఈరోజు కన్యారాశికి కుటుంబపరమైన విషయాల్లో విజయం పొందుతారు. తల్లిదండ్రుల ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. మీ వ్యాపార రంగంలో అభివృద్ధి పొందుతారు. ఉద్యోగరీతిగా పదవిని అలంకరించే రోజుగా ఉండబోతుంది. ఎక్కువగా వృద్ధాప్యమైన డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతుంది. పాత బకాయిలు వసూలు చేయలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలా ఇబ్బందికరమైన విషయాల్లో నెగ్గడానికి సర్వ విధంగా ప్రయత్నాలు చేస్తారు. పాత జ్ఞాపకాలు కొన్ని విషయాలు కారణమవుతాయి. మరియు కొన్ని విషయాల్లో పరిష్కరించబడుతున్న విషయాలలో ఆలస్యం అవుతాయి. సున్నితమైన విషయాల్లో పంచుకోవడం మంచిది. పిల్లల గురించి ఆలోచించను పెరగ మనసు ప్రత్యేకంగా అడుగులు వేస్తాయి. భవిష్యత్తులో పొదుపు గురించి ఆలోచన మెరుగుపడతాయి. విందు వినోద కోసం సమయం వృధా చేయకుండా జాగ్రత్తగా ఉండండి. అధికారిక పనుల్లో తెలివిగా వ్యవహరించడం సృజనాత్మకమైన రోజంట ఈరోజు. అలాగే తులారాశి వారు వీళ్ళకి ఈరోజు సంతోషకరంగా ఉంటారు. మనసు నిండా ప్రేమ, అందరితో ప్రేమతో ఉంటారు. బంధువర్గములతో సంతోషంగా ఉంటారు. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగుపడుతుంది. ఉద్యోగరీతిగా కలిసి వచ్చిన రోజు. విద్యారంగం అభివృద్ధి పొందుతారు. వీళ్ళకి తల్లి పైన చాలా మమకారం ఎక్కువగా ఉంటుంది. అలాగే తల్లిదండ్రుల యొక్క ఆస్తి స్థిరాస్తులు కలిగి ఉంటారు. వ్యాపార రంగంలో అభివృద్ధి కలిగి ఉంటారు. ఈరోజు మీరు సర్దుకుని పోవడానికి అవకాశం ఎక్కువగా ఉండాలి. అకస్మాత్తుగా ప్రయాణాలు వాతావరణం ఉంటుంది. సంబంధంలో ఒక ఓపికగా ఉండడం మంచిది. సున్నితమైన చర్చలు ఆత్మవిశ్వాసాన్ని మెరుగుపరుస్తాయి. కార్యాలయంలో పరోక్ష వ్యతిరేకత తలెత్తే మాయమవుతాయి. అన్ని అనుకున్న పనుల్లో పూర్తి చేయడంలో పోరాటం ఉంటుంది. వాహనాల వల్ల కొంత వృధా అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసం అవసరమైన రోజు ఈరోజు వృశ్చిక రాశి వారు. వీళ్ళకి తీవ్రమైన మానసిక ఒత్తిడి, ధన వృద్ధిలో ఇబ్బందులు, అప్పుల బాధం పెరుగుతుంది. ఏది ఆలోచించుకోకుండా చేయడం చాలా ప్రమాదకరం. మనసు ప్రశాంతతగా ఉండాలి. అలాగే గోచార రీతిగా ఈరోజు మధ్యమంగా ఉంది. మతపరమైన ఆరాధన సంబంధించిన ప్రయాణం అనుకూలంగా ఉంటుంది. దూరంగా ఉన్నవారు ఇష్టపూర్వకంగా తిరిగి వచ్చే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు జ్ఞాపక శక్తి మెరుగుపడతాయి. మీరు కార్యకలాపాల్లో చురుకుగా ఉంటారు. అధికార వ్యాపార సామర్థ్యాలు అనుగుణంగా పురోగతి సాధిస్తారు. ఈరోజు తోబుట్టువుల మార్గంలో ప్రయోజనం పొందుతారు. అలాగే ధనుసు రాశి వారికి చాలా లాభాలు తెచ్చిపెట్టే రోజుగా ఈరోజు ఉంటుంది. వ్యాపారం కానీ కొత్త వాహనాలు, కొత్త ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించుకునే అవకాశం ఉంటుంది. మీరు భిన్న విధానాల ద్వారా మీ లక్ష్యాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మిక పనుల్లో ఆసక్తి పెరుగుతుంది. మీ ఆలోచన మద్దతు లభిస్తుంది. ప్రభుత్వ పనుల్లో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ విషయాల్లో పం పాలు పంచుకోండి, మంచిది. పిల్లలు చదువుల్లో సంబంధించిన విషయాలు కొంచెం గందరగోళంగా ఉంటాయి. ఈరోజు శ్రేయస్కరమైన రోజుగా చెప్పబడుతుంది. అలాగే మకర రాశి వారు మకర రాశి వారికి కొన్ని పనుల్లో వాయిదాలు పడుతున్న విషయాల్లో ఈరోజు ప్రత్యేకంగా విముక్తి పొందుతారు. పెద్దవారితో పరిచయాలు, అలాగే సానుకూలమైన ప్రేమలో విజయం పొందుతారు. మీ భార్యాభర్తల సఖ్యత బాగా పెరుగుతుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం రావడం జరుగుతుంది. వాయిదా పడిన శుభకార్యములు ఒకటి చేత వస్తుంది. బంధువుల నుండి గౌరవం లభిస్తుంది. ఆరోగ్యానికి సంబంధించిన కొత్త నష్టం జరుగుతుంది. ఉన్నతాధికారుల నుండి లాభాలు ఉంటుంది. విదేశీయ పర్యటనలు అనుకూలంగా ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. విజయం దినం కలిగిన రోజు. అలాగే కుంభరాశి వారికి ప్రత్యేకంగా ధన సంపాదన రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. ఆనందకరమైన సన్నివేశాలు ఉంటాయి. నూతన వస్తువులు కొనుక్కోగలుగుతారు. స్థిరాస్తులు కూడబెట్టగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రపంచ కార్యకలాపాల్లో మనసులో మార్పులు తెస్తాయి. భావ్య భావ్యం వృత్తంలో గౌరవం మరియు గౌరవం పెరుగుతుంది. మీ తల్లి గారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు అనుకున్న పనులు పూర్తి చేస్తారు. కస్టమర్ల నుండి సహకారం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. వృద్ధాప్యం ఖర్చు తగ్గించుకోవడం మంచిది. అలాగే మీనరాశి ఈరోజు చాలా బాగా అనుకూలంగా లేదు, జాగ్రత్తగా ఉండండి. వాహనాల్లో పోయేటప్పుడు కానీ మానసికంగా కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ శస్త్రచికిత్స విషయాల్లో కానీ అలాగే సంపద విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. సూత్రప్రాయమైన స్వభావం పెరుగుతుంది. విద్యా పనులు ఆసక్తి ఉంటుంది. కొన్ని తప్పిపోయిన అవకాశం మళ్ళీ లభిస్తాయి. పని వాతావరణంలో మార్పు వస్తుంది. భావ్య వాతావరణం విలువలు మెరుగుపడతాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగిపోతాయి. వ్యాపార పనుల్లో పురోగతి ఉంటుంది. గర్వ.